మామూలుగా రీ రిలీజ్ అంటే బ్లాక్ బస్టర్ సినిమాలో లేదంటే మంచి హిట్ అయిన సినిమాలో దింపుతారు. కొన్నిసార్లు మాత్రం థియేటర్లో ఫ్లాప్ అయినా ఆడియన్స్ రీచ్ బాగానే ఉన్న సినిమాలను రీ రిలీజ్ చేస్తుంటారు. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం కలలో కూడా గుర్తుకు రావద్దు అనుకునేలా అల్ట్రా డిజాస్టర్ సినిమా రీ రిలీజ్కు రెడీ అవుతోంది. ఆ కళాఖండం పేరు చక్రం. సినిమా రిలీజ్ అయి తొమ్మిదేళ్లైనా ఇంకా ఈ సినిమా తాలూకు చేదు జ్ఞాపకాలు డార్లింగ్ అభిమానులను వెంటాడుతూనే ఉన్నాయి. అసలు ప్రభాస్ ఈ సినిమాను ఎలా చేశాడ్రా బాబు అనుకుని నెత్తి కొట్టుకొని అభిమాని ఉండడంటే అతిశయోక్తి కాదు. కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్కు ఒక నైట్ మేర్ కాగా ఇప్పుడు ఈ సినిమా రీ రిలీజ్ కాబోతోంది. మామూలుగా హిట్ అయిన సినిమాను రీ రిలీజ్ చేస్తే ఒక అర్థం ఉంటుంది, కానీ ఇలా అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాను రీ రిలీజ్ చేసి ఏం సాధించాలనుకుంటున్నారో రిలీజ్ చేసే వాళ్ళకే తెలియాలి. నిజానికి ఈ సినిమాను రిలీజ్ చేస్తే మరోసారి ప్రభాస్ ట్రోలింగ్కు గురవడం తప్ప ఏమీ ఉండదు. పైగా ప్రభాస్ క్రేజ్ ఇప్పుడు ఖండాంతరాలు దాటేసింది. అలాంటి టైంలో ఇలాంటి ఫ్లాప్ సినిమా రిలీజ్ చేయడం అయినా ఇమేజ్కు నెగిటివ్ అనే చెప్పాలి. ఈ సినిమా జూన్ ఎనిమిదిన రీ రిలీజ్ కాబోతోంది. హాసిన్, చార్మి కౌర్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ కీలక రోల్ ప్లే చేశాడు. అప్పట్లో ఈ సినిమా ఐదు కోట్ల వరకు వసూలు రాబట్టింది. ఇక ప్రస్తుతం ప్రభాస్ నటించిన కల్కి రిలీజ్కు రెడీగా ఉంది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను జూన్ ఇరవై ఏడున పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ చేయబోతున్నారు.